చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం యాదమరి మండల కేంద్రంలోని ప్రసిద్ధిగాంచిన వరదరాజుల స్వామి ఆలయంలో ఈ నెల ఆరవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయని ప్రధాన అర్చకులు శ్యామ్ సుందరాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూలవర్లకు పుష్ప కైంకర్యం, అలంకార అభిషేకం, బ్రహ్మ రథోత్సవం ఘనంగా నిర్వహించామని, రథంపైన స్వామివారి భక్తులకు మాడవీధుల్లో దర్శన భాగ్యాన్ని కల్పించారని చెప్పారు. ఈ రథోత్సవాన్ని కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించనున్నామని, అనంతరం సాయంత్రం ఆరు గంటలకు తీరుతెరమెట్ల ఉత్సవం, రాత్రి తోట ఉత్సవ, వాహన సేవ కనుల విందుగా నిర్వహిస్తామని చెప్పారు. భక్తుల విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షానికి పాత్రలు కాగలరని కోరారు.
నమః. చిత్తూరు జిల్లా యాదమరి మండలంలో వెలసినటువంటి ఇంద్రపురి ఇంద్రుని చేత ప్రతిష్ఠింపబడినటువంటి శ్రీ వరదరాజస్వామి వారి ఆలయంలో నవాన్నిక బ్రహ్మోత్సవం దినంగా ఈ దినమున స్వామివారికి ప్రాతకాలాన్ని స్వామివారికి తోమాల సేవ, సహస్రనామార్చన, గంట నైవేద్యము, విశేష ఆభరణాలతో స్వామిని అలంకరింపజేసి స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమాన్ని బేరీ పూజ, అష్టదిక్పాల ఆవాహన చేసిన అనంతరం స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం జరిపిన తర్వాత స్వామివారు విశేషముగా గ్రామోత్సవం జరిపించి స్వామివారిని కుదుటపరిచి తర్వాత సాయంకాలం స్వామివారికి చంద్రప్రభ వాహనంలో స్వామివారికి వెన్నతాయకండన్ అంటే కృష్ణుని అలంకారంలో స్వామివారికి దర్శనం జరపబడుతుంది. ఈ ఇంద్రపురిలో వెలసినటువంటి శ్రీ వరదరాజస్వామి వారి ఆలయంలో వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారముగా శ్రీ ఎస్ఏఎం అర్చకం వరదాచార్య వారు వారి కుటుంబ సభ్యులు కూడా ఇందులో పాల్గొని అర్చనావర్తి కైంకర్యాలు నిరంతరం జరుపుతూ ఆలయ అభివృద్ధి జరపబడినది. ఓం నమో వెంకటేశాయ.
హరి ఓం. యాదమరి దేవస్థాన శ్రీ వరదరాజ స్వామి దేవస్థానం నందు నేను ఆలయ ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాను. నా పేరు అర్చకం శ్యామసుందరాచార్యులు. ఈరోజు ఏడవ రోజు స్వామివారి తెల్లారితో పొద్దున పగలు బ్రహ్మరథోత్సవం జరుగుతుంది. స్వామివారి బ్రహ్మరథోత్సవం తెల్లారిజామున స్వామివారి బ్రహ్మరథంలో వేంచపు చేసి తర్వాత అదేవిధంగా బ్రహ్మరథంలో సాయంత్రం వరకు స్వామివారు అక్కడ వేంచేసి భక్తులందరికీ స్వామివారి అనుగ్రహం పొంది స్వామివారి అనుగ్రహం పొందకు పొందడం కోసము స్వామివారి బ్రహ్మరథంలో బ్రహ్మరథంలోనే ఉంటారు. అక్కడ స్వామివారి రథోత్సవము దివ్యంగా విశేషంగా స్వామివారి సాయంకాలం వరకు రథోత్సవం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు సాయంత్రము స్వామివారికి తోటోత్సవము, అదే గొంగ మండపంలో తోటోత్సవము విశేషంగా స్నపన తిరుమంజనము జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారికి ఆలయంలో వేంచప్ వేంచప్ చేస్తారు. స్వామివారి అయిన తర్వాత దర్శనాంతరం అయిన తర్వాత భక్తులందరూ కూడా తీర్థప్రసాద వినియోగం చేస్తారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వరదరాజ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరో రోజు ఉదయం స్వామివారికి పుష్పగంగ నిర్వహించబడినది. తర్వాత స్వామివారికి మధ్యాహ్నం మూడు గంటల మధ్యలో స్వామివారికి అంగరంగ వైభవంగా తిరుత్తేరు జరపబడుతుంది జరపబడినది. కావున సాయంత్రం ఆరు గంటల మధ్యలో స్వామివారికి తేరుమెట్ల ఉత్సవం జరపబడుతుంది. రాత్రి తొమ్మిది గంటల మధ్యలో స్వామివారికి అంగరంగ వైభవంగా పంచామృత అభిషేకాలతో స్నపన నిర్మంజనం నిర్వహించబడినది. కావున భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరి మన కోరి మనవి.
చేస్తా ఉంటారు. ప్రతి సంవత్సరం ఒకటి చేస్తా ఉంటారు. అది ఇప్పుడేమో వచ్చే సంవత్సరం ప్రాసెస్ పెట్టుకోండారు.